Good evening friends. ఎక్కడ చూసినా ధరలు మండిపోతున్నాయి. ఏం ధరలు అనుకున్నావు? ఉల్లిగడ్డల ధరలు వందకు రెండు కిలోలు, వందకు మూడు కిలోలు అంట. అమ్మో కొనలేకపోతున్నాంలే. ఇప్పుడిప్పుడే ఫ్రెష్గా వీడియో చేసిన మునగాయతన అమ్మ కొట్టిందన్న వీడియో చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే కామెంట్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అరుణ రాజశేఖర్. కూరగాయల రేట్లు అయితే భయంకరంగా ఉన్నాయి. సౌండ్ మొత్తం తగ్గియపోతే వాయిస్ వీడియో పెడుతున్నా నేను.
మొత్తం తగ్గించిన ఇదే ఇంకా.
కొంచెం సేపు. ఇవి వచ్చేసి పదికి ఆరు వీడియో, ఆరు వీడియోలు కాదురా నాయన, ఆరు కొత్తిమీర. మా ఓడు అట్లా చేసి చేసి లాస్ట్ నన్ను ఇట్లా తయారు చేసిండు. చిన్న కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది. ఫైవ్ సిక్స్ సిక్స్ బాగుందండి, ఫ్రెష్గా ఉంది. నేను చూపించడం అట్లా చూపిస్తున్నా, ఫ్రెష్గా ఉంది. ఇంకా వచ్చేసి అల్లం మిరపాయ, అల్లము వచ్చేసి పావు కిలో ఎల్లిపాయలు అయితే పావు కిలో అరవై రూపాయలు ఇస్తుంది. పావు కిలో అరవై రూపాయలు అన్నప్పుడు హాఫ్ కేజీ నూట ఇరవై, కేజీ రెండు వందల నలభై. మా ఇంట్లో అది అదేమంటారు, వారంకి పావు కేజీ అయిపోతుంది చూడండి. నాన్ వెజ్ బాగా తింటాం కదా. నాన్ వెజ్ అంటే ఏం తింటాం అనుకున్నాం, చేపలే. మళ్ళీ చేపలు చల్లకుండా చేపలే చేపలే చేపలే. బాగున్నాయి ఎల్లిపాయలు, పెద్ద పెద్దగా మంచిగా ఉన్నాయి, లడ్డడ్డుగా ఉన్నాయి. సౌండ్ వినబడుతుంది. యశ్వంత్ యూట్యూబ్లో వీడియో చేస్తున్నాను, సౌండ్ తగ్గి కనబడట్లేదా? వినబడట్లేదా? వంకాయ వంకాయ మసాలా చేసుకుందామా, వంకాయ చట్నీ చేసుకుందామా? మీ ఇష్టం, మీరు ఏం చేయమంటే అదే రెడీ. ఓకేనా? ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ పల్లెటూరు కదా, అన్ని పల్లెటూరులో కూరగాయలు వస్తాయి. టమాటా టమాటా చట్నీ చేసుకోవచ్చు, టమాటా రసం చేసుకోవచ్చు, టమాటా కర్రీ చేసుకోవచ్చు. ముళ్ళ వంకాయలు చూసినావా, చాలా బాగుంటాయి. రేపు నేను పచ్చడి చేసి చూపిస్తాను, వంకాయ పచ్చడి. ఓకేనా? టమాటాతో టమాటా రసం చేసుకోవచ్చు, టమాటా రైస్ చేసుకోవచ్చు, టమాటా కర్రీ చేసుకోవచ్చు, టమాటా మసాలా చేసుకోవచ్చు. యశ్వంత్ గారు గాడిద గుడ్డు కూడా చేసుకోవచ్చు అంటున్నాడు. టమాటాతో గాడిద గుడ్డు కూడా వస్తుందండి. ఒకసారి వాళ్ళు చేయించి చూపిస్తాను. టెన్ రూపీసే ఇది, only ten rupees. Super ఉంది Flower.
Only ten rupees.
వంకాయలు కూడా ఎంత అనుకున్నారు, టెన్ రూపీసే, టెన్నే.
Ten only ten rupees.
టమాటాలు కూడా టెన్నే.
Only ten rupees.
ఇక్కడ చాలా పల్లెటూరు కదండి, కూరగాయలు చాలా చౌకగా ఉంటాయి.
కానీ ఉల్లిగడ్డ రేటు ఒక్కటే.
ఉల్లిగడ్డలు ఒక్కటే వందకు మూడు కేజీలు వేసిందబ్బా. తెల్ల ఉల్లిగడ్డ బాగానే ఉందిలే సైజు, ఉల్లిగడ్డ సైజు కూడా బాగానే ఉంది. ఎర్ర ఉల్లిగడ్డలు అయితే మనకు ప్రాబ్లం అనుకోవాలి. కానీ నాకు చెయ్యి నొప్పి కదా, మస్తు బరువు అనిపించింది. మా తమ్ముడు మోసుకొచ్చిండు. ఇప్పుడు నేను మా తమ్ముడి దగ్గర ఉన్నాను, మా తమ్ముడు పని చేసే దగ్గర ఉన్నాను. అబ్బా వీడియో వచ్చిందిరా నాయన. నేను ఫోన్ చేసేటప్పుడే వీడియో వస్తుంది, ఆ ఫోన్ కట్ అయ్యే వరకు నా అన్నీ కట్ అయిపోతుంది. కాకరకాయలు ప్లస్ చిక్కుడుకాయలు. మా పిల్లలు ఫోన్ కట్ చేస్తే మళ్ళీ వీడియో కట్ అయిపోతుంది ఎప్పుడు అంతే. మునక్కాయలు ఇది కట్ అయిపోతుంది అని చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏం చేయాలి ఇప్పుడు? ఆ ఫోన్ కట్ అయిందనుకో వీడియో కూడా కట్ అయిపోతుంది. వంకాయలు మాత్రం సూపర్. పది రూపాయలకి ఎన్ని వంకాయలు వచ్చినాయి తెలుసా? ఎనిమిది వంకాయలు వచ్చినాయి. కర్రీ అవుతుంది, చట్నీ.